Telangana కుంభమేళా మేడారం జాతర 4 రోజుల్లో ప్రారంభం కానుంది. భక్తులు ముందస్తుగానే మొక్కులు చెల్లించుకునేందుకు మేడారానికి దారి పట్టారు. సమ్మక్క సారలమ్మ రాక కోసం ఎదురు చూస్తున్నారు. దీంతో మేడారం పరిసరాలు ఇప్పటికే కిటకిటలాడుతున్నాయి. ఫిబ్రవరి 21 నుండి 24 వరకు మేడారం మహాజాతర జరగనుంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ మేడారం నుంచి అందిస్తారు.
మేడారం జాతర దగ్గర పడుతున్న సమయంలో చాలా మంది భక్తులు కూడా ముందస్తు మొక్కులకు వస్తున్నారు. దీంతో మేడారం పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్తులతో నిండిపోతున్నాయి. ఎందుకంటే మహాజాతర సందర్భంగా 2 కోట్ల మంది వస్తారు కాబట్టి ఆ రష్లో తట్టుకోవడం కష్టమవుతుంది. చిన్నపిల్లలతో పాటు ఇబ్బంది పడాల్సి వస్తుందని ముందస్తు మొక్కుల కోసం వస్తున్న నేపథ్యంలో పోలీసులు అలాగే జిల్లా యంత్రాంగం జాతరకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పూర్తి స్థాయిలో చేస్తుంది. మరొక 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు జరుగుతున్నటువంటి మహాజాతర సమయం ఆసన్నమవుతున్న నేపథ్యంలో ఇప్పటికే పనులన్నీ పూర్తి చేసే దిశగా అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. లైటింగ్తో పాటుగా వివిధ భక్తులకు ఏదైతే మొక్కులు తీసుకున్నారో వాళ్ళకి ఆ మొక్కులు తీర్చుకునే వాళ్ళకు ఉపయోగపడేలాగా కావాల్సినటువంటి చర్యలు తీసుకున్నారు. మనం ప్రస్తుతం చూస్తున్నాం సమ్మక్క జాతరకు వచ్చినటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ముందస్తు మొక్కులు చేసుకుని వెళ్తున్న నేపథ్యంలో గద్దెలన్నీ కూడా భక్తులతో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. అదే జాతర సమయంలో నేరుగా గద్దెల దగ్గరికి చేరుకోవడం సాధ్యం కాదు, కేవలం విఐపీలు మాత్రమే వెళ్తారు కాబట్టి గద్దెల దగ్గరికి వెళ్ళి తల్లులకు సంబంధించినటువంటి ఆ గద్దెల తల్లులను పెట్టేటువంటి ఆ ప్రాంతంలో వాటిని ముట్టుకొని వెళ్తే చాలు అనే ఉద్దేశంతో చాలామంది ఈ ముందస్తు మొక్కుల కోసం వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళతో మాట్లాడదాం, అసలు ఇంత ముందుగా ఎందుకు వచ్చారు, వారం రోజుల ముందే వచ్చి అమ్మవార్ల దర్శనం చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అనేది అడుగుదాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము వరంగల్ నుంచి వచ్చామండి. సమ్మక్క సారక్క దర్శనం ప్రతి ఇయర్కి వస్తాం. దర్శనం బాగా అవుతుంది. దేవతను ఏది మొక్కుకున్నది బాగా అవుతుంది మాకు.
అంటే ఈసారి ముందు వచ్చారు ఎందుకు?
మా పబ్లిక్ బాగుంటారు కదా అని పిల్లల గురించి ముందు వచ్చాం. ఎన్నికలు తీసేది ఉండే దాని గురించి ముందే వచ్చాం ఈసారి. అప్పుడు టైంలో బాగా రష్ ఉంటారు కదా, దాదాపు కోటి కోటిన్నర రష్ ఉంటారు. అందుకే ముందు చేసుకున్నాం ఈసారి.
మీరు చిన్న బాబుతో వచ్చారు కదా, అంటే ఎందుకు వచ్చారమ్మా?
మా బాబు చిన్నవాడు, కొంచెం ఇబ్బంది, తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పేసి ముందు వచ్చినాం.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? నీళ్లు కానీ తోపులాట కానీ ఉందా?
లేదండి, అన్ని ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయండి.
అంటే ఈరోజు ఉంటారా వెళ్ళిపోతారా మొక్క?
వెళ్ళిపోతాం. వెళ్ళిపోతాం.
ఇది ముందస్తు మొక్కలకు వస్తున్న వాళ్ళందరూ కూడా తోపులాటను దృష్టిలో పెట్టుకుని చాలా మంది వస్తున్నారు. కానీ ముందుగా జనం ఎక్కువ రావడం వల్ల పూర్తిగా తర్వాత భక్తుల సంఖ్య తగ్గుతుందని అనుకుంటారు. కానీ ఆ జాతర సమయంలో మరింత ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. ఈసారి ఫ్రీ బస్సుల నేపథ్యంలో చాలా మంది భక్తులు ముందస్తుగా మొక్కలకు వచ్చి వెళ్తున్నటువంటి నేపథ్యం కల్పిస్తుంది. దీంతో మేడారం పరిసర ప్రాంతాలన్నీ జనంతో కిక్కిరిసిపోతున్నాయి. ఆ పోలీసు యంత్రాంగం కూడా ముందే వివిఐపి పార్కులతో పాటు విఐపి పార్కులను అలాగే పార్కింగ్ సెక్టార్లను సిద్ధం చేసి వస్తున్నటువంటి భక్తులు ఇక్కడే విడిది చేసి 1-2 రోజులు గడిపేలాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం ఈ పరిసర ప్రాంతాలను కూడా లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇక పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి పనులు మాత్రం కొనసాగుతున్నాయి. కెమెరామెన్ వాజిత్ అరుణ్ కుమార్, NTV Warangal.
ప్రోటోకాల్ పర్మిషన్ లేని వారిని ఎవరిని కూడా ఆ గేటు ద్వారా లోపలికి పంపవద్దు, దయ చేసుకోండి.